Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాం. ప్రేమైన వాళ్ళరా, అందరూ బాగున్నారా? మన ప్రియ ప్రభువుని ఆరాధించుట ఈరోజు ఆదివారం కనుక ఎంత మంచిది, ఎంత క్షేమం. గమనించండి ప్రియమైన వాళ్ళరా. Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికి శుభములు తెలియజేస్తున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరూ బాగున్నారా? నిజంగా ఈరోజు మనం దేవుని సన్నిధిలో ఉంటాం, మనకెంతో భాగ్యం. దేవుడిచ్చిన ఈ మహాకృపను బట్టి ప్రభుకి ఎంతో వందనాలు. ఈరోజు ఆదివారం కనుక చక్కగా మందిరానికి వెళ్ళి ప్రభుని ఆరాధించడం, ప్రభుని ఘనపరచడం ఎంతో మనందరికీ క్షేమం. కొంతమంది నిన్న ఫోన్ చేశారు. ముఖ్యంగా కృపయ్య గారని పెద్ద ఆయన ఫోన్ చేశాడు. మరి తన కుటుంబ పరిస్థితి ఏం బాగోలేదని మరి తన కొరకు ప్రార్థించమన్నాడు. తన భార్య, తన కోడలు వారి ఆరోగ్యాల కొరకు ప్రార్థించమని తను బాధపడుతూ వచ్చాడు. మరి కృపయ్య గారి కుటుంబ క్షేమం కొరకు ప్రార్థించని ఇంకా అనేక మంది చేశారు. వారందరి కొరకు కూడా మనము ఎల్లప్పుడూ ప్రార్థన చేద్దాం. రండి, నేటి hebron calendar వాక్యం దగ్గరికి వస్తాం. కీర్తనలు ప్రియమైన వాళ్ళరా, కీర్తనలు 9వ కీర్తన మొదటి చరణం. నా పూర్ణ హృదయముతో నేను యెహోవాను స్తుతించెదను. కాబట్టి హృదయం ఎలాంటిదో మనందరికీ బాగా తెలుసు. ఆదికాండం 6వ అధ్యాయంలోనే మానవుని హృదయ ఆలోచనలు చెడిపోయినట్టు చూస్తున్నాం. హృదయము చెడిపోయినట్టు చూస్తున్నాం. హృదయము ఎంత భయంకరమైందో మనం చూస్తున్నాం. యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయంలో హృదయము అన్నిటికంటే మోసకరమైందని, ఘోరమైన వ్యాధి కలదని మనం చూస్తాం. కాబట్టి హృదయం ఎంతో భయంకరమైంది. మానవుని యొక్క హృదయ ఆలోచనలు ఎంతో భయంకరమైనవి మనం చూస్తున్నాం ప్రియమైన వాళ్ళారా. అందుకే పూర్ణ హృదయంతో, మీకు తెలుసు తెలీదో, సామెతల 23వ అధ్యాయం రాయబడి ఉంది, నా కుమారుడా నీ హృదయం నాకు ఇమ్మని దేవుడు కోరుతున్నాడు. కాబట్టి మన హృదయాన్ని దేవునికి ఇవ్వడము చాలా ప్రాముఖ్యమైంది. ఎందుకంటే ఈ హృదయం మలినమైపోయింది, ఈ హృదయం పాపముతో నింపబడి ఉంది, ఈ హృదయం భయంకరమైన స్థితిలో ఉంటుండగా ఈ హృదయాన్ని ఇవ్వమని ప్రభు కోరుతున్నాడు. ఈ హృదయముతో ప్రభుని ఆరాధించాలి. ఎప్పుడు శుద్ధి చేయబడిన తర్వాత చక్కగా ప్రభుని ఆరాధించడం ఎంత మంచిది అనుకుంటున్నారు? చాలా మంచిది. కాబట్టి మోసకరమైన భయంకరమైన వ్యాధి కలిగిన ఈ హృదయము ఎంత ప్రమాదకరమైందో అర్థమవుతుందా?
చాలా చాలా ప్రమాదకరమైంది. కాబట్టి భక్తులందరూ కూడా వారి హృదయాన్ని సమ్మతపరుచుకున్నారు, వారి హృదయాన్ని కడుక్కున్నారు, వారు శుద్ధి చేయబడ్డారు. అప్పుడే చెప్తున్నారు, నా పూర్ణ హృదయముతో నేను యెహోవాను స్తుతించెదను. బైబిల్లో నుంచి ఒక ఇద్దరు రాజుల గురించి మీకు చెప్తాను. ఒక ఇద్దరు రాజుల గురించి మొట్టమొదటిగా యెరోబాము గురించి మాట్లాడతాను. యెరోబాము గురించి నేను మీతో మాట్లాడడానికి ఇష్టపడుతున్నాను. రాజులు మొదటి గ్రంథం, ప్రియమైన వాళ్ళరా, రాజులు మొదటి గ్రంథము. ఎందుకంటే ఈ సందర్భాలు మీకు కూడా తెలియాలి. ప్రియమైన వాళ్ళరా, ఎంత భయంకరంగా సాతాను యొక్క ఆలోచనలు ఉంటాయో, సాతాను యొక్క కుయుక్తులు ఉంటాయో మనము నేర్చుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. సాతాను యొక్క తలంపులు ఎంత ప్రమాదకరమైనవో మనందరం నేర్చుకోవడం మంచిది. రండి, రాజులు మొదటి గ్రంథము 12వ అధ్యాయము. 12వ అధ్యాయము. ఇక్కడ యెరోబాము అనేటువంటి ఆయన మనం చూస్తున్నాం. అతడు ఏం చేశాడంటే తన హృదయంలో 26వ వచనం, ఈ జనులు యెరూషలేమునందున్న యెహోవా మందిరమందు బలులు అర్పించుటకు ఎక్కి పోచుని యెడల ఈ జనుల హృదయము రాజైన రెహబాము అను తమ యజమాని తట్టు తిరుగును. అప్పుడు వారు నన్ను చంపి యూదారాజైన యెహోబామునొద్ద మరలా చేరుదురు. రాజ్యం మరలా దావీదు సంతతి వారి దగ్గర అని యెరోబాము తన హృదయమందు తలంచి ఆలోచన చేసి 2 బంగారపు దూడలు చేయించి జనులను పిలిచి, యెరూషలేమునకు పోవుట మీకు బహు కష్టం. ఇశ్రాయేలు వార్లారా, ఐగుప్తు నుండి మిమ్మల్ని రప్పించిన మీ దేవుడు ఇవే అని చెప్పి ఒకటి బేతేలందును ఒకటి దానందును ఉంచాను. వింటున్నారు ప్రియమైన వాళ్ళరా, తన హృదయంలో ఆలోచన చేశాడు. తన హృదయంలో దేవునికి చోటు లేదు, ఎవరు కూడా ఆరాధించకూడదనే ఉద్దేశంతో, ముఖ్యంగా తను ఏదో పెత్తనం చేయాలన్న ఆలోచనతో చివరికి ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించండి, చాలా భయంకరమైన పరిస్థితుల్లో ఆ విగ్రహారాధన వైపు ఆ ప్రజలను నడుపుతున్నట్టు మనం చూస్తున్నాం. భయంకరంగా తన హృదయం ఎంత పాడైపోయిందో అర్థమవుతుంది. తను ఎంత భయంకరమైన స్థితిలో ఉన్నాడో మనకు అర్థమవుతుంది. చివరికి ఒక దైవజనుని పంపించాడు బేతేలుకు. దేవుని సెలవు చొప్పున యూదాదేశం నుండి బేతేలుకు అతడు వస్తూ చివరికి ఒక ఆజ్ఞ ప్రకటించాడు. ఆ దైవజనుడు 13వ అధ్యాయంలో ఉంది. ఆ దైవజనుడు యెహోవా ఆజ్ఞ చేత బలిపీఠమునకు ఈ మాట ప్రకటన చేసిన, బలిపీఠమా బలిపీఠమా, యెహోవా సెలవిచ్చినదేమనగా దావీదు సంతతిలో యోషీయాను నొక శిశువు పుట్టును, నీ మీద ధూపం వేసిన ఉన్నత స్థలం యొక్క యాజకులను అతడు నీ మీద అర్పించును, అతడు మనుష్య శల్యములను నీ మీద దహనము చేయును. ఇలా ఎప్పుడైతే ప్రకటన చేశాడో యోషియా అనేటువంటి ఒక రాజు పుడతాడో. ఇప్పుడు ఈయన తెగ కోపం వచ్చేసింది. ఇతను చేసే పొరపాట్లు గుర్తుకొస్తున్నాయి. 4వ వచనం, బేతేలునందున్న ఆ బలిపీఠమును గూర్చి ఆ దైవజనుడు ప్రకటించిన మాట రాజైన యెరోబాము విని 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 బలిపీఠం మీద తన చేయి చాపి వాణ్ణి పట్టుకునమని చెప్పగా అతడు చాపిన చేయి ఎండిపోయెను, దాన్ని వెనుక తీసుకున్నట్టే అతనికి శక్తి లేకపోయాను. వింటున్నారా? ఈరోజు చాలామంది దైవజనుల మీదకి చేతులు ఎత్తున్నారు. మీ చేతులు ఎండిపోతాయి, రాబోయే కాలం ఉంది. దైవజనులు అంటే ఏమనుకుంటున్నారు? దేవుడు తన ప్రజలను ప్రతిష్ఠించి అభిషేకిస్తున్న వారిని వారి మీదకి చేతులు ఎత్తడం ఎంత ధైర్యం, ఎంత ధైర్యం. యెరోబాము చేతులెత్తాడు. భయంకరమైనటువంటి స్థితి చూడండి, భయంకరమైన పరిస్థితుల్లో మనం చూస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఎంత భయంకరమైన స్థితి. దైవజనుని మీదకి చేతులు ఎత్తిన యెరోబాము చేతులు ఎండిపోయినాయి, భయంకరమైన స్థితి అనుభవించాడు. కనుక యెరోబాము జీవితంలో హృదయం పాడైపోయింది. అనేకుల హృదయాలు పాడు చేసేందుకు కారణమైనాడు. యెరోబాము చేసిన పాపం ఎంత భయంకరమైంది. ఆ సమయంలో ప్రవచనం ద్వారా పుట్టినవాడే యోషియా. యోషియా ఎలాంటి వాడు చెప్పానా? ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. యోషియా రాజులు 2వ గ్రంథం 23వ అధ్యాయము, రాజులు 2వ గ్రంథం 23వ అధ్యాయము, 23వ అధ్యాయము 25వ వచనం. విధులను స్థిరపరచుటకై క్షమించండి, అతనికి పూర్వము ఉన్న రాజులలో అతని వల్లే పూర్ణ హృదయముతోనూ పూర్ణాత్మతోనూ పూర్ణ బలముతోనూ యెహోవా వైపు తిరిగి మోషే నియమించిన ధర్మశాస్త్రం చొప్పున చేసిన వాడు ఒక్కడు లేడు. అతని తర్వాతను అతని వంటి వాడు ఒక్కడునూ లేడు. వింటున్నారు? పూర్ణ హృదయంతో. అర్థమవుతుందా? యోషియాలా చేసిన వారు, ఉన్నత స్థలం మీద ఉన్నటువంటి వాటిని పడగొట్టిన వారు ఎవరూ లేరు. గుర్తుపెట్టుకోండి, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి గురించి చెప్పాలని ఆశపడుతున్నాను. ఆయన తన జీవితాన్ని మన కొరకు అంకితం చేశాడు పూర్ణంగా. రక్తము మొత్తం ఒలికించబడింది. తన జీవితాన్ని మన కొరకు అంకితం చేశాడు.
ఇక ఎక్కడ దాచుకోలేదు. ఆయన శరీరాన్ని అప్పగించాడు. పాప శరీరాకారంగా మార్చివేసుకున్నాడు. ఈ ఎక్కడ ఏది దాచుకోలేదు. స్వరూపము సొగసులేని వాడిగా మార్చబడుతూ వచ్చాడు. ఎంతకంటే గొప్ప విషయం ఏముంది? ఎందుకంటే మనం ఆరాధించడానికి నిజంగా ఇంకేమైనా ఎత్తుక్కోవాలా? ఆయన మన నిమిత్తం ఎంతగా శ్రమపరచబడ్డాడు, ఎంత గాయపరచబడ్డాడు. మిత్రులారా, పూర్ణంగా తను తాను అర్పణగా అర్పించబడుతూ వచ్చాడు. ఇంకేం మిగల్చబడలేదు. అరికాల మొదలుకొని తల వరకు మానవునికి పాపరోగం ఉంటే ఆ మానవుని యొక్క పాప రోగాన్ని పోగొట్టడానికి యేసు ప్రభు వారు ఎంతగా గాయపరచబడి, ఎంత ఎంత అవమానపరచబడ్డాడు, ఎంత వేదన చెందుతూ వచ్చాడో మాటలతో చెప్పలేము ఈ మాటలు. కనుక ఈ సమయంలో ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించండి. యోషియా ప్రవచనం ద్వారా పుట్టినవాడు, పూర్ణ హృదయంతో దేవుని సేవించినవాడు, చక్కగా అతని కాలంలో ఎంతో క్షేమాన్ని పొందుతూ వచ్చారు. కాబట్టి యేసు ప్రభు వారు యోషియా కంటే గొప్పవాడు. కాబట్టి ఆయన తన జీవితాన్ని మానవుల కొరకు అంకితం చేశాడు. శిలువ మరణం పొందాడు. ఈరోజు పాపంలో మగ్గిపోతున్న మానవుని బతికించడానికి, హృదయం చెడిపోయిన వాని హృదయాలు కడగడానికి యేసు ప్రభు తన రక్తాన్ని చిందించడానికి ఆయన చిందించిన రక్తము కడగడానికి సిద్ధంగా ఉంది. ఒక చిన్న మాట చెప్తే చాలు, ప్రభువా నా హృదయాన్ని నీకు ఇస్తున్నాను, నన్ను శుద్ధి చేయి ప్రభువా, నేను నిన్ను ఆరాధిస్తాను, నిన్ను ఘనపరుస్తాను, నా హృదయం పాడైపోయింది, నన్ను క్షమించని చెప్తే చాలు. ఒకవేళ నీ హృదయాన్ని శుద్ధి చేసుకున్నావా? అనేకులు పాపభూయిష్టమైన జీవితంలో ఉన్నారు. నువ్వు కూడా యెషయా వలె బ్రతకడానికి పూర్ణ మనసుతో పూర్ణ హృదయంతో దేవుని సేవించడానికి ప్రయత్నం చేస్తే ప్రభు నిన్ను బ్లెస్ చేస్తాడు. రండి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపగలిగిన దేవ స్తోత్రాలు. ఈ సమయంలో మీరు ఇచ్చిన కృపకై స్తోత్రాలు. ఈరోజు ఆదివారం పూర్ణ హృదయంతో నిన్ను సేవించాలి. కొంతమంది ప్రార్థన చేయమని కోరారు. మరి ఈరోజు ఆదివారం కనుక ప్రార్థించలేము. రేపటి దినాన తప్పకుండా అందరి గురించి ప్రార్థన చేస్తాం. నాయన మా ప్రియులందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి. మరి వారి అవసరాలు తీర్చండి. ముఖ్యంగా పూర్ణ హృదయంతో ఈరోజు ఆదివారం కనుక నేను ఆరాధించుటకు మా ప్రియులందరినీ సిద్ధపరచమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించని వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.